8 నెలల చిన్నారి తిరుమల అలిపిరి మెట్లయితే ఎక్కుతుంది. చాలా చక్కగా అయితే ఎక్కుతుంది కదా. అలాగే మీరు తీసుకొచ్చిన పిల్లలు ఉంటారు కదా, వాళ్ళతో కూడా ఒక 10 మెట్లయితే ఎక్కించండి, చాలా మంచిది, మంచి జరుగుతుంది. కడప స్టేషన్ ఫుల్ జనాలతో ఉంటారు అనుకుంటున్నాను, కానీ ఎవరైతే లేరు ఇక్కడ, చాలా ఖాళీగా ఉంది. ఇప్పుడే తిరుపతి స్టేషన్కి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇదే అలిపిరి దారి చూడండి. అలిపిరి మెట్లు అయితే స్టార్ట్ అవుతాయి. కొబ్బరికాయ కొట్టడం అనేది ఒక రూల్గా మారిపోయింది, ఎవరు మనస్ఫూర్తిగా చేయట్లేదు. శ్రీవారి అలిపిరి మెట్లు మొత్తం 3550 అయితే ఉన్నాయి. 8 నుంచి 9 కిలోమీటర్ అయితే ఉంటుంది. స్వర్గానికి దారి అంటున్నారు. ఉడత జాతికి అయితే చెందిందంట. వారాహిలు అయితే తిరుగుతున్నాయి. Hi friends, welcome to NV IndianTraveller YouTube channel. Friends, నేనైతే గుంతకల్ నుంచి తిరుమలకైతే వెళ్తున్నాను. నేనైతే అలిపిరి మెట్ల మార్గం మీకు చూపించాలనుకుంటున్నాను. మీ సపోర్ట్ నాకు అవసరం, సపోర్ట్ చేయండి. చూడండి ఎంత పెద్దదో, చాలా పెద్దగా ఉంది, అక్కడ వరకు ఉంది. కను చూపే మేర మొత్తం ఉంది. జూమ్ చేస్తున్నాను చూడండి, అక్కడ లాస్ట్ చివరన స్టీల్ ఫ్యాక్టరీ అయితే ఉంది. మబ్బులో మీకు కనిపిస్తుందో లేదో చూడండి, బాగా బాగుంది కదా. ఫ్రెండ్స్, ఫైనల్గా కడప అయితే వచ్చింది చూడండి. కడప స్టేషన్ ఫుల్ జనాలతో ఉంటారు అనుకుంటున్నాను, కానీ ఎవరైతే లేరు ఇక్కడ, చాలా ఖాళీగా ఉంది. ఇప్పుడే తిరుపతి స్టేషన్కి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఎక్కుతున్నాము. అక్కడ విష్ణు నివాస్కి అయితే విష్ణు నివాసం దానికైతే వెళ్తున్నాము. ట్రైన్లో మాతో పాటు చాలా మంది అయితే వచ్చారు, కానీ వాళ్ళు బస్కి వెళ్తామని వెళ్ళారు ఫ్రెండ్స్. ఎందుకంటే దర్శనానికి లేట్ అవుతుందని వెళ్ళారు. కానీ మేము అలిపిరి మెట్ల గుండా పోతున్నాము. ఇదే అలిపిరి దారి చూడండి. ఇక్కడ స్టార్టింగే కొబ్బరికాయలు అయితే కొడుతున్నారు, చూస్తున్నారు కదా. ఇక్కడ నుంచి అలిపిరి మెట్లు అయితే స్టార్ట్ అవుతాయి.
కొబ్బరికాయ కొట్టడం అయితే కంప్లీట్ అయింది. కానీ ఇక్కడ నాకు అనిపించింది, చూసింది ఏంటంటే కొబ్బరికాయ కొట్టడం అనేది ఒక రూల్గా మారిపోయింది. ఎవరు మనస్ఫూర్తిగా చేయట్లేదు. చేయాలి, మనస్ఫూర్తిగా చేయండి. దేవుడికి మొక్కేటప్పుడు మనస్ఫూర్తిగా నమస్కరించండి. ఇక్కడ చూడండి, రాతి కట్టడం ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అలిపిరి తిరుమల నడక మార్గం అని. చూడండి, చూస్తున్నారు కదా, అక్కడ బోర్డు కూడా రాసి ఉంది. ఇక్కడ సెక్యూరిటీ చెకింగ్ అనేది ఉంటుంది. ఆ సెక్యూరిటీ చెకింగ్ అయిపోయిన తర్వాత అలిపిరి మెట్లు అయితే స్టార్ట్ అవుతాయి. శ్రీవారి అలిపిరి మెట్లు మొత్తం 3550 అయితే ఉన్నాయి. ఆల్రెడీ మేము 100 మెట్లు అయితే ఎక్కేసాము. ఇదే ఫ్రెండ్స్ మైసూర్ గోపురం అంటే. ఇక్కడి నుంచి తిరుమలకు 8 నుంచి 9 కిలోమీటర్ అయితే ఉంటుంది. ఇది కూడా రాతి కట్టడమే ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా ఉంది కదా. ఇక్కడ నుంచి మళ్ళీ స్టెప్ స్టార్ట్ అవుతున్నాయి. ఇదే అండి గాలి గోపురం. కొంతమంది ఏమంటున్నారంటే స్వర్గానికి దారి అంటున్నారు. ఇక్కడ గోపురం మధ్యలో నుంచి గాలిని ఒకసారి ఆస్వాదించండి, అంటే ఎక్స్పీరియన్స్ చేయండి, భలే ఉంటుంది. అలిపిరి మెట్లు కింద నుంచి నడిచి వచ్చిన వాళ్ళు ఇక్కడైతే రెస్ట్ తీసుకుంటారు. చూడండి, చాలా మంది జనాలు అయితే ఉన్నారు. ఇక్కడ టిఫిన్ కానీ అన్నీ అయితే దొరుకుతాయి, వాటర్ దొరుకుతాయి, అన్నీ దొరుకుతాయి. చాలా జనాలు ఉన్నారు చూడండి. అలిపిరి మెట్ల మార్గంలో చాలా షాప్స్ అయితే ఉంటాయి. అన్ని వస్తువులు ఇక్కడ దొరుకుతాయి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది ఇక్కడ ఈ జంతువు నేను ఎక్కడైతే చూడలేదు. ఇది ఉడత జాతికి అయితే చెందిందంట. చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఈ కలర్లో అయితే నేను ఎప్పుడు చూడలేదు. ఇక్కడ కూడా చూడండి, వారాహిలు అయితే తిరుగుతున్నాయి. ఒక గుంపు అయితే ఉన్నాయి ఇవి. అలిపిరి మెట్ల మార్గం పక్కన అడవులు ఉంటాయి కదా, అక్కడైతే తిరుగుతున్నాయి చూడండి. అలిపిరి మెట్ల మార్గ మధ్యమంలో బజ్జీలు దొరుకుతాయి ఫ్రెండ్స్. మధ్యలో కోసి ఉల్లిపాయలు వేసిస్తారు, సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మనము అలిపిరి మెట్లు ఎక్కేటప్పుడు అక్కడక్కడ రోడ్లు కూడా కనిపిస్తుంటాయి. అలాగే చేతి ముద్రలు చూడండి ఎలాగేశారో.
చివరికి తిరుమల అలిపిరి మెట్ల దగ్గర హనుమాన్ టెంపుల్ అయితే వచ్చింది. చూడండి, చూస్తున్నారు కదా, మొత్తం ఇక్కడ జన సంచారం అయితే ఉంది. ఇక్కడ చాలా మంది నడిచి వచ్చిన వాళ్ళు రెస్ట్ తీసుకుంటారు. ఇక్కడ అన్నీ దొరుకుతాయి. మళ్ళీ నేను దర్శనానికి అయితే వెళ్తున్నాను. హనుమాన్ దర్శనం అయితే అయిపోయింది. ఇక్కడి నుంచి తిరుమల చాలా దగ్గరలోనే ఉంది. అలిపిరి మెట్ల మార్గ మధ్యమంలో జింకలు కూడా కనిపిస్తున్నాయి. జింకలకి చాలా మంది ఆహారం అయితే పెడుతున్నారు, అంటే బిస్కెట్స్ లాంటివి పెడుతున్నారు. అలాగే ప్లాస్టిక్ కూడా అక్కడే వదిలేస్తున్నారు. దయచేసి ప్లాస్టిక్ని అవాయిడ్ చేయండి. పైన తిరుమలలో ప్లాస్టిక్ అలో లేదు. ఒకవేళ వాటర్ కావాలనుకుంటే గ్లాస్ వాటర్ బాటిల్ అయితే దొరుకుతుంది. అది 50 రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఆ గ్లాస్ వాటర్ బాటిల్ ఎవరికి ఇచ్చినా అమౌంట్ రిటర్న్ చేస్తారు. అంటే హాఫ్ అమౌంట్ 30 రూపీస్ రిటర్న్ చేస్తారు. 20 రూపీస్ వాటర్ గాని పోతుంది. ఇక్కడ అడవి మొత్తం జింకలు ఉన్నాయి. చాలా మంది పిల్లలు జింకలతో అయితే ఆడుకుంటున్నారు. అలాగే అందరూ ఫొటోస్ అయితే దిగుతున్నారు వాటితో. ఫైనల్గా తిరుమలకైతే వచ్చాము. మార్నింగ్ లగేజ్ చెక్ ఇన్ అయితే చేశాను. ఇప్పుడు చెక్అవుట్ తీసుకుంటున్నాను. అలాగే దర్శనం చేసుకొని మిగతా ప్లేసెస్ కూడా విజిట్ చేద్దాము. చూపిస్తాను ఫ్రెండ్స్, నా వీలైనంత వరకు ప్రయత్నం అయితే చేస్తాను. మీరు నాకు సపోర్ట్గా అయితే ఉండాలి. వీలైతే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.